అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ బిర్యానీని అయితే చేసేసుకుందామండి. చికెన్‌బిర్యానీ నాటుకోడి ఈరోజు మా ఇంట్లో ఇదండి. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇందులో కల్లుప్పు వేసుకున్నానండి, కొద్దిగా రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల దాకా కారం. కారం ఎక్కువ కావాలంటే ఇంకో స్పూన్ అయినా వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకొని వీటన్నిటిని మనం బాగా కలిపేయాలండి. చికెన్కి మసాలాలన్నీ పట్టుకొని నీట్గా ఇది ఈ విధంగా మనం మసాలాలన్నీ పట్టుకునే విధంగా కలిపేసి ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టేసుకుందాం. అప్పుడే ఈ చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టుకొని ముక్క చాలా టేస్ట్గా ఉంటుందండి మనకు బిర్యానీ చేసుకుంటే. ఇదండి, ఈ విధంగా కలిపేసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను కొబ్బరి పాలతో ట్రై చేస్తున్నానండి. దానికోసంగా నేను కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీ జార్లో కట్ చేసి వేసుకున్నాను. కొబ్బరి పాలతో ఈ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దాన్ని కొబ్బరిని తీసుకొని ఇలా పీసెస్ కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ మిక్సీ పట్టుకున్నాం కదా ఈ కొబ్బరిని, దీన్ని ఇందులో వేసేసి మనం కొబ్బరి పాలని పిండేసుకోవాలి. బయట కూడా దొరుకుతాయి, కానీ మనం ఫ్రెష్గా చేసుకుంటే ఏంటంటే బాగుంటాయి. బయట వాళ్ళు ఎప్పుడెప్పుడో చేసి పెట్టుంటారు. అందుకని నేను ఎప్పుడు చేయాలన్నా ఇలా ఫ్రెష్గా నేను కొబ్బరిని పేస్ట్ చేసుకొని పాలని తీసుకుంటానండి. ఇట్లా ఈ విధంగా మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి. ఇప్పుడు బాస్మతి బియ్యంని తీసుకొని నానబెట్టుకున్నానండి ఒక పది నిమిషాలు, రెండు మూడు సార్లు కడిగేసి ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో లవంగాలు, పట్ట, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, కొద్దిగా బిర్యానీ ఆకు, ఇవన్నీ కలిపి ఒకటే ఒకే ప్యాకెట్లో దొరుకుతుందండి బయట. అన్నీ కలిపి వేసేయండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకున్నాను.
ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా అవసరం లేదండి, మీడియంగా ఫ్రై ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే రెండు ఉల్లిపాయ అలాగే మీడియం సైజు టమాటాని తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అన్నిటిని వేసుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కానీ మనం మగ్గించేసుకున్నామంటే ఉల్లిపాయ టమాటాలు ఫ్రై అయిపోతాయి. ఇదండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది. మనం ఇందాక రెండు స్పూన్లు యాడ్ చేసాం కదా, సరిపోతుంది. వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా చికెను నానబెట్టుకొని అది వేసేసేయాలి. వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఉల్లిపాయ అంతా మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేయాలి. ఈ విధంగా బాగా మసాలా అంతా మనకి కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదండి, చికెన్లో ఉండే వాటర్ అంతా మనకి దిగిపోయి బాగా ఉడికిపోతుందండి ముక్క. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి ఉప్పు మసాలా అన్నీ ముక్కకి బాగా పట్టుకుంటాయి. మన బిర్యానీలో కూడా ముక్కకి బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్నాం కదా బాస్మతి బియ్యంని, అవి వేసేయాలి. ఇదండి, వేసేసి మనం ఒకసారి బాగా కలిపేద్దాం. ఈ విధంగా నీట్గా మొత్తం చికెన్ అంతా కలిసిపోయేలాగా బాగా కలిపేయాలి. ఇప్పుడు నేను ఒక చెంబు బాస్మతి బియ్యంని వేసుకున్నానండి. దానికి తగ్గట్టుగా మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, వాటితోనే చేసేస్తున్నాను. అందుకని రెండు చెంబుల దాకా నీళ్ళని వేసుకున్నాను. కొబ్బరి పాలు నీ దాంట్లోనే నీళ్ళు కలుపుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలాని వేసుకున్నాను.
వేసుకొని బాగా ఒకసారి కలిపి కలిపేసుకొని ఉప్పు అవన్నీ ఒకసారి మనం చెక్ చేసేసుకోవాలి. అంతే, సరిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలని చిలికలు పెట్టుకొని వేసేసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి పైన. అంతే అండి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను, అది ఆప్షనల్, అది మీ ఇష్టము. ఇప్పుడు ఒక పది నిమిషాలు మనం మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే బిర్యానీ రెడీ. ఇదండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి, తొందరగా. కొబ్బరి పాలతో టేస్ట్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నాటుకోడి పులుసు బిర్యానీ. నాటుకోడి పులుసు ఎలా చేయాలని మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you.